ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని రైతు కూలీలందరికీ అమలు చేయాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు డిమాండ్ చేశారు. ఉమ్మడి మెదక్ జిల్లా సమీక్షా సమావేశానికి వర్చువల్గా హాజరైన హరీష్ రావు పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయబోయే ఇందిరమ్మ రైతు భరోసా పథకానికి షరతులు విధించకుండా రైతు కూలీలందరికీ అమలు అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే గుంట భూమి ఉన్న రైతులను రైతు కూలీలుగా గుర్తించకపోవడం శోచనీయమని, రాష్ట్రంలో ఎకరం లోపు భూమి ఉన్న రైతులు 2,45,700 మంది ఉన్నారని తెలిపారు. ఈ పథకంలో కోతలు లేకుండా రైతు కూలీలందరికీ 12,000 రూపాయలు ఇవ్వాలని అన్నారు.
కొద్దిపాటి భూమి ఉన్న వాళ్ళు, ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయలు వస్తే ఈ రైతు భరోసా కింద వాళ్ళకి తక్కువ డబ్బు వచ్చి నష్టపోతుంటారు కనుక దయచేసి
అంటే అది వద్దు అని అనుకోవాలి.
అక్క ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు 24,57,000 మంది ఉన్నారు. 24,57,000 మంది వాళ్ళందరూ నష్టపోతారు. మీరు ఆప్షన్ ఇవ్వండి, మాకు 5 గుంటలు 3 గుంటలు ఉన్న వాళ్ళు మేము రైతు భరోసా తీసుకోము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తీసుకుంటామంటే వాళ్ళకి 12,000 వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
అదర్వైజ్ పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటారు. ఇది ఒక్కటి మీరు కన్సిడర్ చేయాలనేది నా రిక్వెస్ట్.
ఓకే ఓకే ఓకే
ఇందులో ఇంకొక ప్రాబ్లం ఉంది అక్క, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో 60 ఏళ్ళు నిండగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు. అసలు ఈజీఎస్ కార్డుతో లింక్ పెట్టడం కొంచెం ఇబ్బంది ఏమో, 20 పని దినాలు అనేది పెట్టిండ్రు. నిజంగా ఊర్లో గ్రామ సభ పెట్టి మీరు వ్యవసాయ కూలియా కాదా, కూలి చేస్తేనే ఇవ్వండి. కానీ ఈజీఎస్ కార్డు లింక్ పెట్టడం వల్ల 60 ఏళ్ళు దాటగానే ఈజీఎస్ కార్డు తీసేస్తారు ఒకటి. 20 పని దినాలు అనడం వల్ల కొంత ఫిల్టర్ అయిపోతున్నారు. ముఖ్యంగా ఎకరం లోపు భూమి ఉన్న వాళ్ళు. ఈ మూడు అంశాల మీద దయచేసి మీరు కొంత క్లారిటీ ఇవ్వండి. అంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈజీఎస్ కార్డు ఉండదు, కానీ వాళ్ళు కూలికి పోతుంటారు. అటువంటి వాళ్ళని కూడా కన్సిడర్ చేయాలని నా రిక్వెస్ట్. ఇది ఆత్మీయ భరోసా.
ఓకే.
ఇక ఇండ్ల విషయంలో నా రిక్వెస్ట్, 20 ఇండ్లు అంటే ఆ గ్రామంలోనే గ్రామ సభ పెట్టి పూరెస్ట్ ఆఫ్ the poor, ఇల్లు లేని వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు మీరు అట్లా చేస్తారా, లేదు ఇన్ఛార్జ్ మంత్రిగా మీరు ఫైనల్ చేస్తారా అనేది ఒకటి కన్ఫ్యూజన్ ఉంది. అదొకటి క్లారిటీ ఇవ్వండి దయచేసి ఇండ్ల విషయంలో.
ఇప్పటి వరకు అయితే అన్నా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్.
కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేయడం పట్ల కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి స్పందించారు. పసుపు బోర్డు ఏర్పాటు చేయడాన్ని తాను స్వాగతిస్తున్నానని జీవన్ రెడ్డి పేర్కొన్నారు. అదేవిధంగా పసుపుకు మద్దతు ధర కల్పించడమే కాకుండా మార్కెటింగ్ వ్యవస్థ, గోడౌన్, అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ వంటి సదుపాయాలు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి సూచించారు.
పరిశోధనలు ఒకవైపు కొనసాగుతుంది. పసుపు బోర్డు సంబంధించి 2022 అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. కానీ కేంద్రం ఎక్కడ ఏ విధంగా అనేది ఏదైతుందో ప్రకటింప చేయబడలే. సరే, ఇప్పుడు ఏదైతుందో ఆ కేంద్రం నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి ప్రకటింప చేయటం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రైతాంగ విభాగంకి వెళ్ళి హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటంతోనే మిత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మాత్యులుగా ఫిబ్రవరి 24లో వారు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అట్లా వ్యవసాయ శాఖ మాత్రం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అగైన్ నవంబర్ 24 పీయూష్ గోయల్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పసుపు బోర్డు కేంద్రం ఏర్పాటు చేయడంలో తాత్సారం కావడంతో ఇవాళ తెలంగాణ ప్రాంత రైతాంగంలో పసుపు రైతు ఆందోళనకు గురవుతున్నాడు. మీరు తక్షణమే ఈ కేంద్రం ఏదైతుందో నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో దానికి కావలసినటువంటి సౌకర్యాలు, మౌలిక వసతులన్నీ కల్పింపజేయడానికి సిద్ధంగా ఉందని చెప్పని వారి లెటర్ కూడా రాయడం జరిగింది. తుమ్మల నాగేశ్వరరావు గారు first letter has address to the Prime Minister, Agriculture Minister in February 24. తర్వాత లేటర్ పీయూష్ గోయల్ గారు కూడా వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఏదైనా మొత్తానికి వల్ల ఈ పసుపు బోర్డు నిజామాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేయబడడం పట్ల కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇవాళ పసుపు బోర్డు ఏర్పాటు చేయబడడంతోనే ఇవాళ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్పని కాదు, దాని నాణ్యత ప్రమాణాలు పెంపొందించబడే విధంగా పరిశోధనలు ప్రధానమని చెప్పి అంటున్నాం. ఆ పరిశోధనల కేంద్రం ఏదైతుందో ఇప్పుడు ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కేంద్రాన్ని ఆరంభింప చేయడం జరిగిందో కమ్మర్పల్లిలో, దాన్ని స్ట్రెంథన్ చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత ఉంది, దాన్ని మరింత బలోపేతం చేయవలసిన ఆవశ్యకత ఉంది.
చైనీస్ మాంజా వల్ల మృతి చెందిన గాయాలైన ఘటనలపై గోషామహల్ mla raja singh స్పందించారు. తెలంగాణ, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్ తదితర ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు జరిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. చైనీస్ మాంజా ఎక్కడి నుంచి వస్తుంది అనే దానిపై లోతుగా దర్యాప్తు చేయాలన్నారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు చైనీస్ మాంజా విక్రయాలను అరికట్టేందుకు కొంతవరకు చర్యలు తీసుకున్నారని, అలాగే ఇంకా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఈ సంవత్సరం మకర సంక్రాంతి రోజు ఈ చైనీస్ దారం వల్ల చాలామంది ప్రాణం కోల్పోయినారు. మహారాష్ట్రలో ఇద్దరు చనిపోయినారు, నాసిక్లో ఒకటి, అకోలాలో ఒకటి. అదేవిధంగా గుజరాత్లో 4 మెంబర్స్ చనిపోయినారు. అదేవిధంగా 12 మంది ఇదే చైనీస్ దారం వల్ల వాళ్ళు ఇంజ్యూర్డ్ అయినారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఒక కానిస్టేబుల్ చనిపోయిండు. దాదాపు ముగ్గురు ఇదే దారం వల్ల వాళ్ళకి కొద్ది కోసిపోయింది మేడలో, వాళ్ళది కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది. మన తెలంగాణలో కూడా ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మేడ మొత్తం కోసిపోయింది. అదృష్టం ఇంకా ఎక్కువ లోతు పోలే, ఆయనది కూడా ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఇది కాకుండా వేరే వేరే ప్లేసెస్లో కూడా చాలా వరకు ఈ చైనీస్ దారం వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇంకా ఇది కొద్దిగా ముందుకు రాలేదు, అది ఎప్పుడైనా రావచ్చు. ఇవాళ ఈ చైనీస్ మాంజా ఎక్కడి నుంచి వస్తుంది? పోలీస్ స్టేషన్ నుంచే బెయిల్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, అరే నేను ఇంకా అమ్ముతా, ఏమవుతుంది, పోలీస్ స్టేషన్ తీసుకొని వెళ్తున్నారు, ఒక చిన్న కేసు పెడుతున్నారు, నేను కొద్ది డబ్బులు కట్టేస్తున్నా, నేను బయటికి వచ్చేస్తున్నా, ఆ విధంగా వీళ్ళు తయారైపోతున్నారు, చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇట్లా కాకుండా అసలు ఈ దారం ఎక్కడి నుంచి వస్తుంది, డీప్గా వెళ్ళాలి. ఏ స్టేట్ నుంచి వస్తుంది, ఆ స్టేట్కి మన ముఖ్యమంత్రి గారు ఒక లేఖ రాయాలి. అసలు ఫ్యాక్టరీలు బంద్ అయితేనే ఈ చైనీస్ దారం బంద్ అవుతుంది, లేకపోతే ప్రతి సంవత్సరం ఏదో ఒక అమాయకుడు చనిపోతారు, లేకపోతే యాక్సిడెంట్ పక్కా అవుతుంది. ఎందుకంటే ఆ దారం కనబడదు. ఒక్క రోడ్డు నుంచి ఇంకో రోడ్డు మధ్యలో దారం ఉంటే కూడా కనబడదు. చేయి నుంచి తెంపాలంటే కూడా అది అంత టైట్ ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆ దారం. ఒక్క ఫ్లేవర్ నుంచి ఇంకొక ఫ్లేవర్ మధ్యలో కూడా ఈ దారం ఉంటే మధ్యలో ఏం కనబడదు. చాలా వరకు యాక్సిడెంట్ దీనివల్లనే అవుతుంది. అందుకోసం మన స్టేట్ గవర్నమెంటు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు ఒక స్పెషల్గా ఆల్రెడీ టీం తయారు చేసినారు, వాళ్ళు మంచి పని కూడా చేసినారు. ఇంకా ఈ దారం ఎక్కడి నుంచి వస్తుంది? ట్రైన్ మార్గం నుంచి వస్తుందా, బస్సు మార్గం నుంచి వస్తుందా, లేక ఫ్లైట్ మార్గం నుంచి వస్తుందా, దానిపైన కూడా ఒక ఎంక్వైరీ చేయాలి.
కాంగ్రెస్ పార్టీకి 140 ఏళ్ల చరిత్ర ఉందని, ఆ పార్టీ ఏ స్వార్థం లేకుండా దేశం కోసం పనిచేసిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అంత ఘన చరిత్ర ఉన్న ఈ పార్టీ దళితులు, గిరిజనులు, మైనార్టీల సంక్షేమంతో పాటు అభివృద్ధి కోసం పాటుపడిందని ఆయన గుర్తు చేశారు. ఇన్నేళ్లు దేశాన్ని నడిపిన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం సొంత కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకుందన్నారు. నిన్న కాకుండా మొన్న వచ్చిన ప్రాంతీయ పార్టీలతో పాటు బీజేపీ సైతం పార్టీ కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నాయని గుర్తు చేశారు. అలాగే ప్రాంతీయ పార్టీల ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో పరిశీలించాలని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దేశ భవిష్యత్తు కోసం ఇకపై ఈ కార్యాలయం వేదికగా ప్రణాళికలు రచించబోతున్నామని జోష్యం చెప్పారు.
దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనారిటీలను అందరి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ 140 సంవత్సరాల తర్వాత సొంత కార్యాలయాన్ని నిర్మించుకున్నది. మీరు ఇన్ని సంవత్సరాలు దేశాన్ని నడిపిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు సొంత కార్యాలయాన్ని కట్టుకున్నదంటే ఎంత నిస్వార్థంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ని రోజులు ప్రజలకు సేవలు అందించిందో చూడండి. నిన్నగాక మొన్న వచ్చిన ప్రాంతీయ పార్టీలు కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీ కావచ్చు, 140 సంవత్సరాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆర్థిక స్థితిగతులు, 40 సంవత్సరాల సీనియారిటీ ఉన్న భారతీయ జనతా పార్టీ యొక్క ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో చూడండి. కాబట్టి ఈరోజు ఇక్కడి నుండి దేశాన్ని 21వ శతాబ్దంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనో ప్రణాళికలు సిద్ధాంతపరంగా ప్రజల యొక్క సంక్షేమం కోసం, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం ఇక్కడి నుంచి ప్రణాళికలు రచించబడతాయి. రాబోయే రోజుల్లో పేద ప్రజలకు అందరికీ కూడా ఇక్కడి నుంచి దశ దిశ నిర్ధారించడమే కాకుండా దేశాన్ని ముందుకు నడిపించడంలో ప్రపంచంలోనే ఒక మేటి దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దడానికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి విధి విధానాలను నిర్ణయించడం జరుగుతుంది. దేశం యొక్క ప్రగతి కోసం ప్రణాళికలు సిద్ధం చేసే కార్యాలయాన్ని నిర్మించుకొని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. తప్పకుండా ఇక్కడి నుంచి ఈ దేశాన్ని ఒక బలమైన దేశంగా, శక్తివంతమైన దేశంగా మార్చడానికి ప్రణాళికలు ఇక్కడి నుంచి రచించబడతాయి. ఇది దేశ ప్రజల యొక్క ప్రయోజనానికి వేదిక కాబోతుంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను విచారించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. దీంతో క్వాష్ పిటిషన్ను కేటీఆర్ వెనక్కి తీసుకున్నారు. ఫార్ములా ఈ కార్ రేసులో హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ కేటీఆర్ క్వాష్ పిటిషన్ను వేశారు. దీనిపై సుప్రీం ధర్మాసనం ముందు విచారణకు రాగా కాసేపటి క్రితమే వాదనలు ముగిశాయి. అయితే ఈ వ్యవహారంలో సుప్రీంకోర్టులో కేటీఆర్కు నిరాశ ఎదురైంది. హైకోర్టు ఆదేశాల్లో జోక్యం చేసుకోబోమని సుప్రీం ధర్మాసనం తేల్చి చెప్పింది. చైనా మాంజాపై సిపి సివి ఆనంద్ కీలక వ్యాఖ్యలు చేశారు. నిజానికి చైనా మాంజా అక్కడి నుంచి దిగుమతి అవడం లేదని, స్థానికంగానే తయారు చేస్తున్నారని అన్నారు. అందువల్లనే పెద్ద మొత్తంలో మాంజా తక్కువ ధరకు లభ్యమవుతుందని, ఈ కారణం వల్లే ఎక్కువ మంది కొట్టుకుంటున్నారని వెల్లడించారు. అయితే ఈ మధ్య ఈ కామర్స్ సైట్లలో బుక్ చేసుకుంటే ఇంటికే తెచ్చి ఇస్తున్నారని, త్వరలో ఈ కామర్స్ గోడౌన్స్ రైడ్ చేస్తామని సిపి పేర్కొన్నారు. పటాన్చెరువు ఎండిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 5వ కైట్ ఫెస్టివల్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎండిఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు మధు, కో ఫౌండర్ ఎం పృథ్వీరాజ్ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. వివిధ రకాల పతంగులతో ఔత్సాహికులు పతంగులు ఎగరవేయడానికి పోటీపడ్డారు. వయసుతో సంబంధం లేకుండా పెద్ద చిన్న యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎండిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 5వ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, సామాజిక సేవలతో పాటు ఇలాంటి ఫెస్టివల్స్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ పోటీల్లో విజయం సాధించిన గోనమ్మ బస్తీకి చెందిన చింటూకు 10,000 నగదును బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, శ్రీధర్ చారి, వంగరి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే స్టేజ్ మీద ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి ఈవెంట్ని సక్సెస్ చేయడానికి వీళ్ళందరూ కారణం. ప్రతి ఒక్కరు వీళ్ళ కారణం. వీళ్ళకి దయచేసి మీరు అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను.
గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. నిజంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించినటువంటి మన ఎండిఆర్ ఫౌండేషన్ టీంకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి ఇలాంటి ప్రోగ్రామ్కి మాకు చెప్పగానే లైవ్ మ్యూజిక్కి యాక్సెప్ట్ చేసి మరి భరత్ గారికి నేను, భరత్ గారు అండ్ కాజీపల్లి ఈవెంట్స్ టీమ్కి నేను హార్ట్ఫుల్గా thank you చెప్తున్నాను. అండ్ నిర్మలా రాథోడ్ గారికి, బల్బీర్ గారికి ఇంత టైం మాకు ఇచ్చి మరి ఇంత గ్రాండ్ ఈవెంట్ చేయడానికి, మరి ఇంత మూమెంట్ వీళ్ళందరిలో ఎక్కడ డిసప్పాయింట్ కానియకుండా మీరు ఎప్పటికప్పుడు ఈ టెంపోని మెయింటైన్ చేసినందుకు మీ అందరికీ హార్ట్ఫుల్లీ thank you. మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు, మా అమ్మలు, మా అక్కలు, చెల్లెళ్ళు, మా పిన్నిలు, మా అన్నలు, కాకలు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ ధన్యవాదాలు. మరి ఇట్లాంటి న్యూ ఇయర్ని మనం అందరం చాలా రెస్పాన్సిబిలిటీగా చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి చైనా మాంజలు వాడొద్దు, చైనా మాంజలు మనం దూరం పెట్టాలి. పక్షులు కానీ మనుషులు కానీ వీళ్ళందరూ ఈ యొక్క చిన్న మాంజాతోటి చావడం జరుగుతున్నది. కాబట్టి మనం ఆ చైనా మాంజాను ఇవన్నీ అవాయిడ్ చేసుకొని మనము మన కల్చర్ను మనం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరి thank you. ఇంకొక 5 మినిట్స్లో ల్యాంటర్న్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతున్నది కాబట్టి మీరందరూ వేచి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Kanuma పండుగ సందర్భంగా హైదరాబాద్లో మాంసాహార దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. పండుగను పురస్కరించుకుని మటన్, చికెన్, చేపలను కొనుగోలు చేస్తున్నారు. సాధారణ రోజులతో పోలిస్తే ఈరోజు మాంసాహార దుకాణాలు రద్దీగా ఉన్నాయి. కుమార్తెలు, అల్లుళ్ళు, కుమారుడు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ల కోసం రకరకాల వంటకాలు చేస్తారు. రుచికరమైన మాంసాహార వంటకాలను రుచి చూసేందుకు భోజన ప్రియులు ఆసక్తి చూపిస్తున్నారు. మటన్ కిలో 800 నుంచి 900 రూపాయల వరకు విక్రయిస్తుండగా చికెన్ 220 రూపాయలుగా ఉంది. చేపలు రకాన్ని బట్టి కిలో 200 నుంచి 1000 రూపాయల వరకు ఉన్నాయి. తెలంగాణలో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఎంట్రన్స్ టెస్టులు నిర్వహించనున్నట్లు ఉన్నత విద్యామండలి ప్రకటించింది. ఈఏపీ సెట్ ఏప్రిల్ నుంచి 5 వరకు నిర్వహించనున్నారు. ఏప్రిల్ 30 తేదీల్లో అగ్రికల్చర్, ఫార్మసీ కోసం మే 2 నుంచి 5 వరకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షల కోసం ఈఏపీ సెట్ జరగనుంది. డిప్లొమా విద్యార్థులు ఇంజనీరింగ్, ఫార్మా కోర్సుల్లో రెండో సంవత్సరంలో చేరేందుకు నిర్వహించే ఈసెట్ మే 12న జరగనుంది. ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించే ఈసెట్ కన్వీనర్గా OU engineering college principal professor Chandrasekhar వ్యవహరిస్తారు. బీఈడీ ప్రవేశాల కోసం జూన్ 1న ఎడ్సెట్ జరగనుంది. కాకతీయ యూనివర్సిటీ నిర్వహించే ఎడ్సెట్ కన్వీనర్గా ఓయూ ప్రొఫెసర్ బి వెంకట్రామిరెడ్డి ఉన్నారు. ఎల్ఎల్బి ప్రవేశాల కోసం లాసెట్, ఎల్ఎల్ఎం కోసం పీజీఎల్ సెట్ పరీక్షలు జూన్ 6న నిర్వహిస్తారు.
లా సెట్, పీజీఎల్ సెట్ నిర్వహణ బాధ్యతలు ఉస్మానియా విశ్వవిద్యాలయానికి అప్పగించి కన్వీనర్గా ప్రొఫెసర్ బి విజయలక్ష్మిని నియమించారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం వెలిమల, కొండకల్ గ్రామాలకు చెందిన 170 మంది లంబాడీ కుటుంబాల 80 ఎకరాల భూమిని ప్రభుత్వం అండదండలతో కొమ్మారెడ్డి విక్రమ్రెడ్డి, అరబిందో ఫార్మా, అపర్ణ కంపెనీ వారు కాజేయాలని చూస్తున్నారని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మండిపడ్డారు. వెలుముల రెవెన్యూ గ్రామంలో 12 కొత్త సర్వే నెంబర్లు సృష్టించి సుమారు 25 ఎకరాల 26 గుంటల బిల్లా దాఖలు భూమిని రెవెన్యూ శాఖ వారు అనర్హులకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేశారని వారు ఆరోపించారు. ఈ భూములను ఆక్రమించాలని చూస్తున్న వారిపైన చర్యలు తీసుకుని గిరిజనుల భూమిని గిరిజనులకు అందజేయాలని, లేని పక్షంలో ప్రభుత్వమైనా జప్తు చేసుకోవాలని కోరారు. లేని పక్షంలో అన్ని ప్రజా సంఘాలను, బీసీ సంఘాలను, గిరిజన సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
వ్యవసాయం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నటువంటి గిరిజన లంబాడీల భూములను ఈరోజు పెత్తందారులు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ సర్వే నెంబర్ 632 సర్వే నెంబర్లో దాదాపుగా 80 ఎకరాల పొలం ఉంటే ఆ 80 ఎకరాల పొలాన్ని కొత్త సర్వే నెంబర్లు క్రియేట్ చేసి 12 సర్వే నెంబర్లు క్రియేట్ చేసి ఇప్పటికే బడా పెత్తందారులకు ఒక విక్రమ్ కుమార్ రెడ్డికి, నిత్యానంద రెడ్డి గారికి 25 ఎకరాల 26 గుంటలు ఇప్పటికే దొంగచాటున దొడ్డిదారున పాస్బుక్ ఇష్యూ చేయడం జరిగింది. రిమైనింగ్ ఇంకా 55 ఎకరాల పొలం అది కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు 60-70 సంవత్సరాల నుంచి అదే భూములు అమ్ముకొని ఉన్న వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాలు ఎన్నోసార్లు ప్రభుత్వాన్ని ఆర్జీలు పెట్టుకొని మాకు పట్టా చేయమని చెప్తే ఇప్పటిదాకా పట్టా చేయకుండా 1994 సంవత్సరంలో ఇదే లంబాడీలందరూ గిరిజనులందరూ పోయి హైకోర్టు కూడా ఈ యొక్క పరిశీలన చేయాలి, దర్శనం చేసి ఈ భూమి వీళ్ళకి ఇవ్వాలి హైకోర్టు తీర్పును కూడా పక్కదోన పట్టించేసి ఈ రోజు ఈ ప్రభుత్వం వెంటనే ఆధిపత్య కులాలకు, పెట్టుబడిదారులకు వారి పేదల భూములు గుంజుకొని ఇచ్చే ప్రయత్నం చేస్తుంది.
కొండకాల గ్రామానికి చెందినటువంటి విక్రమ్ రెడ్డికి ఈ భూమిలో నుంచి 24 ఎకరాలు ఇచ్చి పట్టాలు ఇష్యూ చేసినట్టు వీళ్ళు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదును సరైనది కాదు. ఎందుకంటే వాళ్ళు భూస్వాములు, వాళ్ళ భూములను ఇంతకు ముందే ల్యాండ్ సీలింగ్ కింద ప్రభుత్వానికి భూములు ఇచ్చారు. అట్లాంటి వారికి ఆ భూమి పొందే హక్కు లేదు. ఈ భూమి 60 ఏళ్ళ నుంచి వీళ్ళు చేస్తున్నప్పుడు వీళ్ళకు ఏ యాక్ట్ ప్రకారం చూసినా వీళ్ళకి రాలే. హైకోర్టు కూడా వీళ్ళు హైకోర్టుకు పోతే హైకోర్టు ఇది పరిశీలించి ఈ భూములు వీళ్ళకి ఇచ్చేటట్లు పరిశీలించవలసిందిగా ఆదేశాలు ఇస్తే రెవెన్యూ అధికారులు కానీ కలెక్టర్లు కానీ ఒక్కరు కూడా ముందుకు రాకుండా వీళ్ళ గిరిజనుల బతుకులను ఆగం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అధికారుల యొక్క అవినీతికి, అక్రమాలకి ఇది పరాకాష్ట. 60 ఏళ్ల భూములను విడిచిపెట్టి అప్పనంగా ఇప్పటికే 24 ఎకరాలు అప్పచెప్పి పట్టాలు ఇచ్చారు. ఇంకా మిగతా భూములు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. భూ ఆక్రమణదారులకు, కబ్జాదారులకు లేదా పెద్ద పెద్దోళ్లకు, కంపెనీలకు బీదల భూములను తీసి ఇవ్వడం అనేది చాలా అన్యాయం.
త్వరలో జరగబోయే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ను ప్రకటించింది ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశంలో SC, ST, minority, Adivasi, Christians, Muslims సంఘాలు ఏకగ్రీవంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ను బలపరుస్తూ మద్దతు ప్రకటించారు. బహుజనులకు అధికారం వస్తే అభివృద్ధి జరుగుతుందన్నారు జస్టిస్ ఈశ్వరయ్య. 93% ఉన్న బడుగు బలహీన వర్గాల గొంతుక గాలి వినోద్ కుమార్ అని పేర్కొన్నారు. అవినీతి వ్యవస్థ మార్పు కోసమే తాను ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానన్నారు.
దానికి ప్రపంచ మేధావి అంబేద్కర్కు భారతదేశంలో మొదటిసారిగా ఆయన ప్రతిభను గుర్తించి గౌరవ డాక్టరేట్ ఇచ్చిన చరిత్ర నిజాంది. సో ఆయన రికమెండేషన్తోని ఆయనకు ప్రతిభావంతుని గుర్తించిన చరిత్ర నిజాంది. కాబట్టి ఆ రోజును జాతీయ ప్రతిభావంతుల దినోత్సవంగా ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా జరుపుతున్నాము. ముఖ్యంగా ఈరోజు హ్యాపెన్ టు బి ఇవాళ మన ఆయన పేరు జనవరి 12న స్వామి వివేకానంద బర్త్డే కూడా. ఆయన కూడా భారతదేశంలో ఒక ప్రతిభావంతుడు, హిందూ సమాజానికి ఒక గొప్ప సంస్కర్త. సో ఆయన జన్మదినాన్ని కూడా మనం పురస్కరించుకొని ఈ డాక్టరేట్ కూడా పురస్కరించుకుంటే ఇవాళ ఈ ఇద్దరి కార్యక్రమం ఈ దేశానికి అవసరం. ఒకవైపు వివేకానంద కానీ, ఒకవైపు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ. సో కాబట్టి ఈ ప్రతిభావంతుల జాతీయ ప్రతిభావంతుల దినోత్సవం చేస్తూ వారి యొక్క స్ఫూర్తి ఈ దేశానికి కావాలి. ఈ దేశం సెక్యులర్ దేశంగాను, అన్ని మతాలను సమానంగా చూడడం, అందరినీ సమానంగా గౌరవించడం, ఈ సంపద అందరికీ సమానంగా పంచడమే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఆశించాడు. దాన్ని గుర్తించి ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చారు. ఆయన రాజ్యాంగం రాసిండు, సామాజిక న్యాయం రావాలనే ఉద్దేశంతో చేశాడు కాబట్టి ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇచ్చి నిజాం ఇచ్చాడు. ఈ సందర్భంగా అందరికీ కూడా మీడియా మిత్రులకి, మీరు వచ్చిన వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తాం.